హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఇంటి సద్దుల బతుకమ్మని అలాగే మా ఊరి సద్దుల బతుకమ్మని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను రండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు ఇంకా రాబోతున్నాయి అన్నమాట. మార్నింగే నేను మా నాన్న ఇద్దరం వెళ్ళి తంగడి అయితే కోసుకొచ్చాము. దాదాపు వన్ వీక్ నుంచి ఫుల్ వర్షం అయితే పడుతుంది. కానీ పెద్ద బతుకమ్మ రోజు వర్షం పడుతుందేమో అని నాకైతే చాలా టెన్షన్గా ఉంది. లక్కీగా ఈరోజు ఎండ మాత్రం మామూలుగా కొట్టట్లేదు అసలు. ఇంకా పెద్ద బతుకమ్మ కదా, ఇంట్లో హడావిడి మామూలుగా ఉండదు కదా. సో ఎర్లీ మార్నింగ్ లేచి తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళి ఇంకా గునుగు, పట్టుకుచ్చు, బంతిపూలు, చామంతి పూలు ఇలా బతుకమ్మ అన్ని పూలను అయితే కొనుక్కొచ్చుకున్నాము. రేట్ ఎక్కువైతే ఏముందిలే, ఆడుకునేది ఈ ఒక్క రోజే కదా అని అన్ని పూలని కొన్ని కొన్ని మోతాదులో అయితే తీసుకొచ్చుకున్నాము. ఈసారి బతుకమ్మనైతే పెద్దగా పేర్చట్లేదు, చిన్నగానే పేరుస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే చాలా పెద్దగా పేర్చుకున్నాము. ఈ బతుకమ్మని పేర్చేటప్పుడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి కాబట్టి అమ్మ నేను ఇద్దరం కలిసి ఉపవాసం ఉండే బతుకమ్మని అయితే పేరుస్తున్నాము. ఇంకా అమ్మ అయితే పసుపు కుంకుమ వేసి బతుకమ్మని అయితే స్టార్ట్ చేసి ఫస్ట్ అయితే తంగేడు పువ్వు పెట్టి బతుకమ్మని పేర్చడం అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా సరే మా ఇంట్లో బతుకమ్మని నేనే పేరుస్తాను. ఇంకా అమ్మ ఉన్న అమ్మమ్మ నాకైతే బతుకమ్మ పేర్చడంలో చాలా హెల్ప్ చేస్తారు. ఇక బతుకమ్మని పేర్చేటప్పుడు అంతా నాకు ఒకటే టెన్షను, ఎలా వస్తుందో ఏమో అని. ఇంకా పువ్వులు కూడా ఎక్కువ లేవు కదా, ఇంకా గునుగు అండ్ ఇంకా పట్టుకుచ్చు కూడా తక్కువే ఉన్నాయి కదా, ఎలా వస్తుందో అనేసి అదొక టెన్షన్ అయిపోయింది. సో ఉన్న పూలతోనే సర్దుకొని పేర్చాలని అన్ని పూలని ఒక్క వరుస అయితే పెడుతున్నాను. ఇక బంతి పూలు కూడా రెండు రకాల బంతి పూలు అయితే కొనుక్కొచ్చాము. కానీ అందులో సగం వరకు మొత్తం పాడైపోయినవి. నిన్న ఈవినింగ్ మార్కెట్లో ఫుల్ వర్షం కొట్టింది. ఇంకా నిన్న మేము ఈవినింగే వెళ్ళి పూలైతే కొనుక్కొచ్చాం కదా, ఇంకా నెక్స్ట్ డే వరకు మొత్తం కుళ్ళిపోయినాయి బంతి పూలు అయితే. ఇంకా సగం బంతి పూలు అయితే పడేసామన్నమాట. ఇంకా నాకైతే వీడియో షూట్ చేయడానికి అసలు ఎవ్వరూ లేరు. ఇంకా ట్రైపాడ్కి పెట్టుకొని ఎలాగో అలాగో మధ్యలో లేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ అయితే వీడియో చిన్నగా అయితే ఇలా షూట్ చేసుకున్నాను. బతుకమ్మ పండుగ నేను ఎప్పుడైనా సరే మా పుట్టింట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాను. పెద్ద బతుకమ్మతో పాటు ఖచ్చితంగా చిన్న బతుకమ్మ కూడా పేర్చాలని కొన్ని కొన్ని పూలు సేవ్ చేసుకుంటూ పెద్ద బతుకమ్మను అయితే పేర్చడం కంప్లీట్ చేసేసాను.
మిగిలిన పూలన్నిటితో చిన్న బతుకమ్మని అయితే పేర్చాను. పేర్చి రెండు బతుకమ్మలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా బతుకమ్మల్ని పూజ గదిలో పెట్టే ముందు ఇలా దారాలతో టైట్గా ఎగ్గి కట్టాలి, బతుకమ్మ అటు ఇటు జరగకుండా ఉంటుంది. దారాలన్నీ కట్టిన తర్వాత రెండు బతుకమ్మలు తీసుకెళ్ళి పూజ గదిలో అయితే పెట్టాము. ఇంకా ఈవినింగ్ తీసుకెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. ఇంకా అమ్మ కూడా గౌరమ్మని చేసి మధ్యలో బతుకమ్మ మధ్యలో పెట్టేసింది. ఇంకా ఈవినింగ్ లేట్ అవుతుందని తొందర తొందరగా రెడీ అయిపోయాము. ఇంట్లో అందరం రెడీ అయిపోయాము. ఇంకా బతుకమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టేసాము. ఇంకా గుడి దగ్గరికి తీసుకెళ్లే ముందు ఇంటి ముందే ఒక ఐదు చుట్లు తిరిగిన తర్వాతే గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తామన్నమాట. ఇంకా నా లుక్ ఎలా ఉందో మీరే చెప్పండి. ఇంకా మా కాలనీ వాళ్ళు అందరూ చాలా కలర్ఫుల్గా రెడీ అయ్యారన్నమాట. ఇంకా మా బతుకమ్మలు కూడా చాలా అందంగా పేర్చారు, ఒకరు మించి ఒకరు అయితే పేర్చారు. ఇంకా ఈ ఇయర్ ఎంజాయ్ చేసినట్టు ఇంకా ఏ ఇయర్ ఎంజాయ్ చేయలేదన్నమాట. ఇంకా అన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను, చూసండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి.
స్టైల్ దీని స్టైల్. ఇది మా చెల్లెకి చీర కట్టించిర్రా?
ఏమో తెలియదు.
అంతేనా?
ఈ ఇయర్ ఎంజాయ్ చేసినట్టు అసలు ఏ ఇయర్ కూడా ఎంజాయ్ చేయలేదు మేము. మాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఈవినింగ్ సిక్స్కి అలా స్టార్ట్ చేస్తే నైట్ ఒకటి ఒకటిన్నర అయిపోయింది. అంతవరకు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తేడా లేకుండా అందరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. ఇంకా బతుకమ్మ కంప్లీట్గా ఆడుకున్న తర్వాత ఇంకా నిమజ్జనం చేయడానికైతే చెరువు దగ్గరికి వెళ్ళారు. నేనైతే చెరువు దగ్గరికి వెళ్ళలేదు. మా ఊరి సద్దుల బతుకమ్మ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.